అఖండ ప్రపంచంలోనే భారతదేశం అంటే ఒక ప్రత్యేక దేశం అన్నమాట. ఇక్కడ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి తమ యొక్క జీవితాలను గడుపుతూ ఉంటారు. ఇక్కడ భారతదేశం అన్న, భారతదేశం యొక్క ఈ మూడు రంగుల జెండా అన్న ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ అపరమైనటువంటి గౌరవం. అందుకే ఈ అఖండ భారతదేశంలో భారతదేశం యొక్క ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ ప్ర మొత్తం ప్ర ఈ అఖండ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన ఈ మన మూడు రంగుల జెండాను అందియాలన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు చేపట్టినటువంటి ఈ సంకల్పంలో మన బైంసా మండలానికి చెందినటువంటి పండితరావు మాజీ జడ్పీటీసీ గారు ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన తిరిగి మన బైంసా మండలంలోని వివిధ గ్రామాలలో ఈ మూడు రంగుల జెండాను ఉచితంగా పంపిణీ చేస్తున్నారన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ జడ్పీటీసీ సోలంకి భీమరావు గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ మూడు రంగుల జెండాను అన్ని గ్రామాలకు అందజేస్తున్నారన్నమాట.
భారత ప్రధాని పిలుపు మేరకు ఘర్ ఘర్ తిరంగా అనే నిదానం నినాదంతో బైంసా మండల్లో ఈరోజు ఇలిగాం గ్రామంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో మన బైంసా జెడ్పీటీసీ సోలంకి భీమరావు గారు మరియు స్థానిక బీజేపీ నాయకులు పాల్గొన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ తిరంగా జెండా కార్యక్రమం అందరూ భాగస్వాములై అందరూ విజయవంతం చేసిన బైంసా మండల ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు.